గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తనిఖీ నిర్వహించారు అక్కడ జరుగుతున్న కార్యక్రమాలను సంబంధించి రివ్యూ నిర్వహించారు అనంతరం ఆయన మాట్లాడారు

ఎవ్రీ వీక్ ఒక డిపార్ట్మెంట్ తీసుకొని జనరల్ గా రివ్యూ చేస్తా ఉన్నాము ముఖ్యంగా లాస్ట్ టూ త్రీ మంత్స్ నేను వచ్చినప్పటి నుంచి కానీ లేకపోతే లోకల్ ఎమ్మెల్యేల దృష్టిలో గానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి ఏసీలు పని చేయపోవటం కానీ ఎలివేటర్స్ పని చేయపోవటం కానీ లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటల గంటలు వెయిట్ చేయడం కానీ లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్ట్లు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ ఇట్లా మల్టీ పార్కింగ్ ఇష్యూస్ శానిటరీ ఇష్యూస్ లేకపోతే పేషెంట్కి పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్ రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అదేవిధంగా కొత్త బిల్డింగులు కడతా ఉన్నారు అవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి ఆ కట్టిన తర్వాత వాటి లోపలికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాలని తీసివేయటం దీన్ని పూర్తిగా పట్టించుకోకపోవడం వల్ల ఎక్కువ ఎక్యుమిలేట్ అయిపోయినాయి ఇవన్నీ ఫస్ట్ మేము అర్థం చేసుకుంటున్నాం అర్థం చేసుకొని వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి ప్రతి ఇష్యూకి ఒక అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి దానికి ఆ అకౌంటబుల్ పర్సన్ ఎవరు ఆ పర్సన్కి డిఫైన్ టైంలో ఇవి ఎలా చేయాలి చేయకపోతే డబ్బులు కావాల్సి వస్తే అవి స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాగలమా లేకపోతే వేరే ఎక్కడ ఫండ్స్ నుంచి అయినా తీసుకురాగలమా లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని ఏమైనా తీసుకోగలమా ఇవన్నీ రివ్యూ చేసుకున్నాం కలెక్టర్ గారు ఉన్నారు అన్ని డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకొని మిగిలినవి ఎలా అయితే చేస్తున్నాం ఇది కూడా వన్ బై వన్ అన్నీ మేము ఏదో అద్భుతాలు చేస్తాము లేకపోతే ఇవన్నీ చేస్తామని కాదు కానీ చేయగలిగినవి చాలా ఉన్నాయి ఎఫర్ట్ పెట్టి కంప్లీట్ చేయగలిగేవి వీళ్ళ లిమిట్లు అంటే వాళ్ళ చేతుల్లో ఉన్నాయన్నీ కూడా చాలా వరకు చేయొచ్చు అంతవరకు చేసే విధంగా ఒక వన్ టూ మంత్స్ యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాం ఆధ్వర్యంలో అందరు ఎమ్మెల్యేస్ కూడా పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఉన్న సిబ్బంది డాక్టర్స్ కానీ వివిధ ఫ్యాకల్టీ హెచ్ఓడీస్ అందరూ కూడా ఈ మీటింగ్లో పాల్గొని మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న ఇష్యూస్ ఏదైతే మనకి రెగ్యులర్గా పేషెంట్స్ పడే ఇబ్బంది కానీ పేపర్లో వచ్చే ఇన్ఫర్మేషన్ మేరకు మనం అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది మనకి హాస్పిటల్ సంబంధించి ఉన్న హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ హెచ్డిఎస్ కమిటీ అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేస్ కొత్తగా వచ్చిన అఫీషియల్స్ అందరితో రీకాన్స్టిట్యూట్ చేసి ఈ కమిటీ ద్వారా మనము ఇప్పుడు లోకల్గా మెయింటెనెన్స్ సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా కమిటీ ద్వారా టేకప్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి హాస్పిటల్లో సర్వీసెస్ కి ఎటువంటి ఇంటరప్షన్స్ లేకుండా చూడడానికి ఈ కమిటీ అనేది ఖచ్చితంగా మనము ఫామ్ చేసి దాంట్లో ద్వారా పనిచేయడం జరుగుతుంది అదే రకంగా మనకి హాస్పిటల్ కి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ పర్మనెంట్ గా ఎస్టాబ్లిష్ చేయాల్సిన యూనిట్స్ ఏదైనా ఎక్స్పెన్షన్ ప్రపోజల్స్ ఇలాంటివన్నీ కూడా మనము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ఫండింగ్ ద్వారా కానీ ఐనీ అదర్ ఎన్జిఓ ఫండింగ్ ద్వారా కానీ సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా కానీ చేయడానికి వాళ్ళు కూడా డిస్కస్ చేయడం జరిగింది చేయడానికి అవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మినిస్టర్ గారు వచ్చి వాళ్ళ ఇక్కడ నిలబడి ప్రతి ఒక్కటి పరిశీలించి కూలంకర్షంగా చర్చించి ప్రతి ఒక్క చిన్న పాయింట్ కూడా వదలకుండా పేషెంట్ వైద్యానికి సంబంధించి ఏ లోపం జరగకుండా ఉండడానికి ఏ చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక బృందమే వాళ్ళని ఇక్కడ నిలబడింది దాంట్లో లోకల్ గా ఉన్న మన ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు రామాంజనే గారు కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు చర్చించి ఎట్లా చేస్తే బాగుంటుంది ఎలా చేస్తే బాగుంటుంది భవిష్యత్తులో ఏ ఏ ప్రణాళికలు రూపొందించాలి పేషెంట్కి మరింత మెరుగైన వైద్యం ఏ విధంగా చేయాలి అలానే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ అలానే ఇక్కడ జరిగే ప్రతి ఒక్క వైద్యం కూడా దగ్గరకి ప్రజల దగ్గరకి తీసుకెళ్ళడానికి అలానే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ ఆధునికమైన వైద్యం కానీ ప్రజలకు అందుబాటులో తేవడానికి ఏ ప్రయత్నం చేయొచ్చు అన్న దాంట్లో చాలా కులంకర్షంగా నిర్ణయించడమే కాకుండా మాకు కూడా చాలా సలహాలు ఇచ్చారు అప్రమత్తంగా ఉండాలని కూడా మమ్మల్ని సూచించారు పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి రాబోయేటువంటి రోజుల్లో దీన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి రోగులకి ముఖ్యంగా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ పరంగా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ ఫెసిలిటీస్ పరంగా కానీ ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేటువంటి విధంగా ఎట్ ఎట్లా అనే దాని మీద ఈరోజు రివ్యూని ఏర్పాటు చేసుకొని గతంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటి కూడా రాబోయేటువంటి రోజుల్లో త్వరతగిన పూర్తి చేసేటువంటి విధంగా ముఖ్యంగా ఉన్నటువంటి సమస్యల మీద పూర్తిగా అవగాహన తెచ్చుకొని వన్ బై వన్ దాన్ని క్లియర్ చేసుకునేటువంటి కార్యక్రమం ఏదైతే పేషెంట్స్కి ఇచ్చేటువంటి కిచెన్ దగ్గర నుండి పార్కింగ్ దగ్గర నుండి క్యాజువాలిటీలో అవసరమైనటువంటి డాక్టర్స్ దగ్గర నుండి అలాగే మెషినరీ దగ్గర నుండి అన్ని విషయాల మీద కూడా ఈరోజు పూర్తిగా చర్చించడం జరిగింది డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ పద్ధతిలో చాలా నీట్గా పర్ఫెక్ట్ చేస్తూ ఉన్నారు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చరు అలాగే అడ్మినిస్ట్రేటివ్ కాన్సెప్ట్లో కొన్ని జరగాల్సి అట్లే ఇక్కడ కొన్ని సర్వీసెస్లో కొన్ని లోపాలు ఉన్నాయి ఆ లోపాలన్నిటిని కూడా ఎందుకంటే అన్ని కూడా సెంట్రలైజ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో అన్ని సెంట్రలైజ్ చేయడం ద్వారా డీసెంట్రలైజ్ చేస్తే బాగుంటుంది చిన్న చిన్న సర్వీసెస్ కూడా సెంట్రలైజ్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సూపర్డెంట్ గారికి వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి మరి ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫెసిలిటీ ఇక్కడ ప్రొఫెషనలిజం ఉంది అడ్మినిస్ట్రేషన్ ఉంది రెండు విడివిడిగా ఎవరు పని వాళ్ళు చేసుకోగలిగితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ప్రజలకు మంచి సౌకర్యాలు లభిస్తాయి ఖచ్చితంగా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత ఇక్కడ మన ఎమ్మెల్యేలు కూడా దీంట్లో ముఖ్యంగా ప్రముఖమైనటువంటి సర్వీస్ ఓరియంటెడ్ పాత్రను పోషించడం జరుగుతుంది ఏదేమైనా గుంటూరు హాస్పిటల్లో పేషెంట్స్కి మంచి ఫెసిలిటీ ఇవ్వడం అనేటువంటి జరగబోతుంది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో రివ్యూ చేసుకోవడం జరిగింది ఎన్నో రకాల ఇష్యూస్ని డిస్కస్ చేయడం జరిగింది సూపరింటెండెంట్ గారు దృష్టిలోకి కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకురావడం జరిగింది చాలా ఇష్యూస్ని అడ్రస్ చేశాము అన్నీ కూడా సత్వరమే దాని పరిష్కార దిశగా కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని దాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లో మినిస్టర్ గారు కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది వన్ టూ మంత్స్కి సరిపడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది అవి ఫుల్ఫిల్ అయిన వెంటనే చాలా లాంగ్ టర్మ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అవి కూడా లిఫ్ట్ల దగ్గర నుంచి ఎక్విప్మెంట్ దగ్గర నుంచి పేషెంట్స్ కన్సల్ట్ దగ్గర నుంచి చాలా ఇష్యూస్ ఉన్నాయి అవన్నీ కూడా చాలా త్వరగానే ప్రాసెసింగ్ లోకి వస్తాయి ఇష్యూస్ అన్ని తొందరగా కవర్ చేస్తామని అందరం కూడా చెప్పడం జరిగింది కాబట్టి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ మంచి రోజు చూడబోతుంది అని చెప్పి అందరికి చెప్తాను రిపేర్ చేయాలంటే కూడా ఆ రిపేర్ నిర్ణయాలు వీళ్ళు తీసుకునే పరిస్థితుల ఏజెన్సీలని కూడా నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు ఇది ఏ ఉద్దేశంతో చేశారనేది మనందరికీ తెలిసింది ప్రతి చిన్న సర్వీసు ఆసుపత్రి స్థాయిలో నిర్ణయాలు చేయాల్సిన అంశాలని సెంట్రలైజ్ చేసుకొని ముడుపుల కోసం చేసిన సంగతి మనకు అందరికీ అర్థమైంది మాకు అందరికీ అర్థమైంది ప్రభుత్వంలోని విధానాలని సరిదేయాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా నాట్కో ట్రస్ట్ కానీ బదులు ప్రసాద్ జిమ్ఖానా వాళ్ళు కానీ ఇతర సర్వీసెస్ వేసే వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాల్సిన బాధ్యత ఉంది వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి వారిచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులోకి తీసుకురావాలన్నట్టయితే ఖచ్చితంగా మన కేంద్ర మంత్రివర్యుల సహాయ సహకారాలు అవసరం స్థానికంగా ఉన్న మీ ఎమ్మెల్యేలను కూడా మేమందరం కూడా కోఆపరేట్ చేస్తాం